పరమార్థంబైన నీయందు తా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర. ప్రపంచమంతా కూడా మిథ్యాని, అశాశ్వతమైందని మనందరికీ తెలుసు. అయినా కూడా అవే శాశ్వతం అని భ్రమలో మోహార్ణవభ్రాంతిన్, వ్యామోహమనే సముద్రంలో గిరగిరా తిరుగుతూ వీటన్నిటినీ ప్రసాదించేటువంటి పరమార్థమైనటువంటి ఆ భగవంతుని మీద చింతాకంత కూడా తాను కుటుంబం కోసం పడేటువంటి ఆరాటంలో చింతాకంత కూడా నిలబడు కదా. అన్ని ఇచ్చేటువంటి నీ మీద ధ్యానాన్ని నిలిపినప్పుడే మోక్షం కలుగుతుంది అని ఆ శ్రీకాళహస్తీశ్వర శతకంలో చెప్పిన చిన్న ఉదాహరణ చెప్పాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.